ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాలకు తీరని అన్యాయం జరుగుతూ ఉంది. న్యాయం చేయాలని చెప్పి షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా నేటి నుండి తెలంగాణ రాష్ట్ర వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తరుణంలో ఏజెన్సీ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఎస్సీ కులాలకు ఎటువంటి అభివృద్ధి లేదు. ఆ అభివృద్ధిపై పాలకపక్షం, ప్రజాపాలన ప్రభుత్వం ప్రస్తావించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అదే క్రమంలో పాలన సౌలభ్యం కోసం ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం ఏజెన్సీ ప్రాంతం సగభూభాగం ఎస్సీ కులాలకు తీరని అన్యాయం జరుగుతూ ఉంది. ముఖ్యంగా భారత రాజ్యాంగంలో ప్రవేశపెట్టినటువంటి అభివృద్ధిలో వాటా, అధికారంలో వాటా అనే ఏదైతే ఉందో దానికి దూరం చేస్తా ఉన్నారు ప్రభుత్వాలు. అవి అందటం లేదని చెప్పి మేము ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణ రాష్ట్రంలో ఏజెన్సీ భూభాగంలో ఉండబడినటువంటి ఎస్సీలకు రిజర్వేషన్ ఉండేది. దామాషా ప్రకారం రిజర్వేషన్ కొనసాగించిన తరుణంలో జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులకు రిజర్వేషన్ కొనసాగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలకు ఎటువంటి రిజర్వేషన్ లేకుండా ఈరోజు అంధకారంలోకి నెట్టివేయబడ్డారు. కాబట్టి ప్రభుత్వాలు గుర్తించాలి, ప్రభుత్వాలు అసెంబ్లీలో ప్రస్తావించాలి, ప్రస్తావించి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వాల హయాంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఎస్సీ కులాలకు, రైతులకు పంట రుణాలు మాన్యువల్ పానీ మీద ఇస్తే బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని మరి పంట చేసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఆ పంట రుణాలు రెన్యువల్ కాకుండా ఇప్పటిదాకా బ్యాంకుల వాళ్ళు వారికి మరి నోటీసులు ఇచ్చి వారిని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏదైతే ప్రజాపాలన ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మరి దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ అట్లనే ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎటువంటి ఆధారాలు లేకుండా కాస్తుదారి కాలంలో వాళ్ళ సర్వే నెంబర్ మాత్రమే ఉంది, వారికి ఎటువంటి ఆంక్షలు లేకుండా పంట రుణం మాఫీ చేయాలని చెప్పి కోరుతూ, మళ్ళీ తిరిగి ఎవరైతే ఇప్పుడు రుణాలు పొందాల్సినటువంటి రైతులు, భూములు సాగు చేసే రైతులు, ఆ రైతులకు పంట రుణాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే క్రమంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలు మరి నిరుద్యోగులైనటువంటి వాళ్ళు ఇక్కడ పేదలు, నిరుపేదలు, వారికి ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు. వారిని అవహేళన చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్లకు మీకు ఉద్యోగం ఇచ్చే అవకాశాలు లేవు అని చెప్పి వాళ్ళని అవహేళన చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే క్రమంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలు ఇల్లు లేని వాళ్ళే, ఇంటి స్థలాలు లేని వాళ్ళే అధికంగా ఉంటారు. వారికి గత ప్రభుత్వాల హయాంలో వందలాది కాలనీలు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మీకు ఇల్లు ఇచ్చే అవకాశం లేదు, ఇంటి స్థలం ఇచ్చే అవకాశం లేదు అని చెప్పి వారిని అనాథలుగా చేస్తున్నారు. కాబట్టి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కనుక ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు అభివృద్ధి శూన్యంగా మారింది. కాబట్టి రాజ్యాంగ పరిధిలో ఉన్నారా, రాజ్యాంగ పరిధిలో లేరా తేల్చుకునే సమయం ఆసన్నమైంది. కనుక ఈ యొక్క రాజ్యాంగపరమైనటువంటి హక్కులు నెరవేర్చడందుకు ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలు గతంలో ఏదైతే రిజర్వేషన్ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు సభ్యులు గతంలో ఉండబడినటువంటి భూములకు మాన్యువల్ పాని మీద పంట రుణాలు, అదేవిధంగా ఇక్కడ ఉండబడినటువంటి వాళ్లకు ప్రతి దాంట్లో రిజర్వేషన్ అంటే ఎంతో కొంత ఉండేది. ఆ రిజర్వేషన్ను యథావిధిగా కొనసాగించడం కోసం ఈ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే విధంగా రేపు జరగబోయే అటువంటి అసెంబ్లీ మరి వర్షాకాల సమావేశాల్లో ప్రభుత్వం, పాలకపక్షం ప్రస్తావించాలని చెప్పి కోరుతూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.